ఈ రోజుల్లో వేపరాల్ని ఆట పట్టిస్తూ అటువంటివన్నీ, అటువంటి సరదాలు ఈ రోజుల్లో అయితే తగ్గినాయి. పూర్వం రోజుల్లో చాలా ఎక్కువగా వీపరాల్ని ఆట పట్టించడం అయ్యి ఉండేవి. అటువంటి వేపరాల్ని ఆట పట్టిస్తూ ఒక పాట. నలుగు పెట్టరే వదినకు నాతి సుందరి బొమ్మకు, నలుగు పెట్టరే వదినకు నాతి సుందరి బొమ్మకు, దుంప కొమ్ము పసుపుతో దూలగుండాకుతో, దుంప కొమ్ము పసుపుతో దూలగుండాకుతో, నలుగు పెట్టరే వదినకు నాతి సుందరి బొమ్మకు. మల్లెలు మల్లెలు మంచి సంపెంగల్ గుడి చుట్టూ తిరిగేటి గున్నప నాగుకు రమ్మనరే నలుగుకు, నాతి సుందరి బొమ్మను రమ్మనరే నలుగుకు. సీమ చింతాకుతో సీమ మిరపకాయతో, సీమ చింతాకుతో సీమ మిరపకాయతో, మల్లెలు మల్లెలు మంచి సంపంగల్ గుడి చుట్టూ తిరిగేటి గున్నప్ప నాగుకు రమ్మనరే నలుగుకు, నాతి సుందరి బొమ్మను రమ్మనరే నలుగుకు. మంచి నూనె మడ్డితో మరిగేటి చారుతో, మంచి నూనె మడ్డితో మరిగేటి చారుతో, మల్లెలు మల్లెలు మంచి సంపెంగల్ గుడి చుట్టూ తిరిగేటి గున్నప్ప నాగుకు రమ్మనరే నలుగుకు, నాతి సుందరి బొమ్మను రమ్మనరే నలుగుకు. మల్లెలమ్మ మల్లెలు మంచి సంపెంగలు, మల్లెలమ్మ మల్లెలు మంచి సంపెంగలు, మల్లెలు మల్లెలు మంచి సంపెంగల్ గుడి చుట్టూ తిరిగేటి గున్నప్ప నాగుకు రమ్మనరే నలుగుకు, నాతి సుందరి బొమ్మను రమ్మనరే నలుగుకు. నలుగు పెట్టరే వదినకు నాతి సుందరి బొమ్మకు, నలుగు పెట్టరే వదినకు నాతి సుందరి బొమ్మకు, నలుగు పెట్టరే వదినకు.